Hi, hello, అస్సలాము అలైకుం. Welcome back to my channel My Busy Life. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో మైసూర్ బొండాని ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. పర్ఫెక్ట్గా చేసుకునే విధానం చూపిస్తున్నాను. జనరల్గా చాలామందికి మైసూర్ బోండా చేసేటప్పుడు షేప్ సరిగ్గా రాదు అండ్ లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. సో అలా కాకుండా పర్ఫెక్ట్గా లోపల స్పంజీగా, ఫల్ఫీగా, రౌండ్ షేప్లో మనకి బయట హోటల్లో కొన్నట్టే రావాలంటే ఎలా చేయాలి, పిండి ఎలా కలుపుకోవాలో అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మైసూర్ బోండా చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో వన్ కప్ దాకా పుల్లటి పెరుగుని తీసుకోండి. ఈ పెరుగుని చక్కగా బాగా ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బీట్ చేస్తే మంచిగా సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్ వస్తుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, పెరుగు వంట సోడా రియాక్ట్ అయ్యి బబుల్స్ ఫామ్ అయ్యాయి. ఇదే మనకి మైసూర్ బోండా ఫ్లఫీగా రావడానికి హెల్ప్ చేస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో మేము పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో మైదా పిండి వేసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. పిండి బాగా లూజ్గా అయిపోతే మైసూర్ బోండాలు సరిగ్గా రాదు. సో అందుకని వాటర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పిండి ఇలా సాగాలి. ఇలా కలుపుకున్న మైదా పిండి ఫైవ్ మినిట్స్ వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న మైదా పిండిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఐదు నిమిషాల వరకు బాగా కలిపేసుకొని ఈ పిండి పైన ఒక ప్లేటు బోర్లించేయండి. ఒక గంట పాటు నానబెట్టుకోండి. పిండిని కలపకుండా సైడ్ నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మైసూర్ బొండాలు వేసుకోండి. చేతికి పిండి పిండి అంటకుండా ఉండాలంటే చేతిని వాటర్లో డిప్ చేసి పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.